ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక అద్భుతమైన సంఘటన తప్పక వస్తుంది. ఒకవేళ అది దేవుని కృపతో సంబంధం ఉందంటే మరింత విశేషంగా మారుతుంది. ఈరోజు మనం తెలుసుకోవాల్సింది శ్రీ వెంకటేశ్వర స్వామి సేవ. శ్రీ అనంతాళ్వారు జీవితంలోని ఒక అద్భుతమైన సంఘటన గురించి. శ్రీ అనంతాళ్వారు వర్ధిల్లిన శ్రీ వైష్ణవ భక్తులు, శ్రీ రామానుజాచార్యుల శిష్యులు. Tirumala లో శ్రీవారి పుష్ప కైంకర్యాన్ని నిర్వహించడానికి అతను ఒక విశేషమైన కృషి చేశారు. ఆయన కథ ఇంతవరకు చాలా భక్తులకు తెలియదు. కానీ ఈ కథ వింటే మీరెంతో ఆశ్చర్యపోతారు. మనందరికీ తెలుసు Tirumala క్షేత్రం ఎంతో పవిత్రమైనది. కానీ ఆ పవిత్రతకు వెనుక ఉన్న కథలు మాత్రం చాలా మందికి తెలియదు. ఈ కథ కూడా అలా ఒక అద్భుతమైన సంఘటన. Tirumala కొండపై ఉన్న శ్రీవారి ఆలయానికి వెనుక భాగంలో శ్రీ అనంతాళ్వారు తన భార్యతో కలిసి పూల తోట పెంచుతున్నారు. ప్రతిరోజు శ్రీవారి కోసం ఆయన పూలమాలలు సమర్పించేవారు. ఈ పూల తోటను ఏర్పాటు చేయటానికి అనంతాళ్వారు తన భార్యతో కలిసి మరింత శ్రమ చేశారు. అయితే ఒకరోజు అనుకోని సంఘటన జరిగింది. అనంతాళ్వారు గుణపంతో బావి తవ్వుతూ ఉండగా ఆయన భార్య దూరంగా వెళ్ళి మట్టిని తీసుకువచ్చేది. అంతలోనే ఒక బాలుడు అక్కడకు వచ్చాడు. ఆ బాలుడు నేను మీకు సహాయం చేస్తాను అని చెప్పాడు. శ్రీ అనంతాళ్వారు అతనిని కొంచెం వెనక్కి నెట్టివేసి నాకు సహాయం అవసరం లేదు అన్నాడు. కానీ ఆ బాలుడు మీ భార్యకు సహాయం చేస్తాను అన్నాడు. ఆమె కూడా అంగీకరించి బాలుడితో కలిసి మట్టిని తీస్తుంది. ఈ సంఘటన తర్వాత అనంతాళ్వారు మరింత కోపంతో బాలుని ద్వారాంతరంగా నేరుగా గుణపాన్ని విసిరాడు. అందరూ ఊహించని విధంగా ఆ గుణపం బాలుని గడ్డంపై తగిలింది. అనంతరం బాలుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత శ్రీ అనంతాళ్వారు బావి తవ్వటం, పూలమాలలు తయారు చేయటం, మళ్ళీ ఆ బాలుడిని చూడటం మొదలుపెట్టాడు. తరువాత ఉదయం స్వామివారి ఆలయానికి వెళ్ళి మూల విరాట్ చెబుతున్నప్పుడు స్వామివారు గడ్డాన్ని, గుణపాన్ని చూస్తాడు. ఈ గుణపం రక్తంతో తడిచింది. తప్పు తెలుసుకొని క్షమాపణ వేడుకుంటాడు. శ్రీవారి గాయానికి కర్పూరాన్ని అదటం ప్రారంభిస్తాడు. ఇలా శ్రీ అనంతాళ్వారు తన త్యాగాన్ని ప్రదర్శించారు. ఆయన Tirumala లోని స్వామివారి గడ్డంపై రోజు పచ్చ కర్పూరం అద్దారు. ఈ సంఘటనను ఇప్పటికీ జ్ఞాపకంగా ఉంచుకొని ఎప్పటికీ Tirumala లో పచ్చ కర్పూరం అద్దటం ఆనవాయితీగా కొనసాగుతుంది. శ్రీ అనంతాళ్వారు బృందావనం కూడా స్వామివారి ఆలయం వెనక వైపు ఉంటుంది. మనము ఆ బృందావనం దర్శించవచ్చు. ప్రతి సంవత్సరం మలయప్ప స్వామి ఆలయ ఉత్సవాల సమయంలో ఈ అనంతాళ్వారు తన బృందావనాన్ని సందర్శిస్తారు. ఈ అనుభవం దేవుని కృపను మనం సరిగ్గా అర్థం చేసుకోవటానికి అనువుగా ఉంటుంది. ఈ ధార్మిక ఆధ్యాత్మిక గాథను మనం మన జీవితంలో అనుసరించగలిగితే మన జీవితానికి ఒక కొత్త ఆశ, కొత్త అర్థం వస్తుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఈ దివ్య గాథను తెలుసుకోవటం, అతని కృపను స్వీకరించటం మనమందరం చేసుకున్న అత్యంత గొప్ప భాగ్యం.